నమస్కారం, నా పేరు షేక్ మొయినుద్దీన్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కొంతమంది కావాలని గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు, మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిపై బురద చల్లడము ఒక ఉద్దేశంగా, ఒక ధ్యేయంగా పెట్టుకున్నారు. అదే ఒక పోరాటంలాగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని విమర్శిస్తే మాకు రాజకీయ లబ్ధి జరుగుతుంది, మేము రాజకీయంగా లాభపడతామనే దురుద్దేశంతో కొంతమంది కావాలని ఒక గౌరవప్రదమైన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా నెల్లూరు జిల్లాకు ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఇది ఎవరు కూడా కాదనలేని సత్యం. నెల్లూరులో ఈరోజు రైల్వే స్టేషన్ పనులు జరుగుతున్నాయంటే, స్మార్ట్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి చెందుతున్నదంటే దానికి కారణము ఆనాడు ఎంపీగా ఉండి రైల్వే బోర్డు మెంబర్గా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇది తీసుకొచ్చారు అనేది సత్యం. ఇది ప్రజలకు చాలా మందికి తెలియకపోవచ్చు, వేరెవరు తెచ్చారు, అది చేశారని. ఈరోజు నెల్లూరు జిల్లాలో, నెల్లూరు రూరల్లో కానీ, నెల్లూరు సిటీలో కానీ ఎక్కడైనా కూడా ఈ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ వచ్చాయంటే దానికి కారణము ఒకే ఒక వ్యక్తి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఇది కాదనలేని సత్యం. సోదరులారా, మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు ఖాదర్ నవాజ్ ఖాన్ పేటలో ఈద్గా విషయంలో జరిగిన విషయం అందరికీ తెలుసు. రంజాన్ నెలలో అక్కడ నమాజ్ చేసుకునే సమయంలో రెవెన్యూ అధికారులు, పోలీసులు వచ్చి ఇది ప్రభుత్వ స్థలము, ఇక్కడ పెట్రోల్ పంప్ కడుతున్నాము అని చెప్పి వాళ్ళకి డిస్టర్బ్ చేయడం జరిగింది. ఆ సమయంలో అక్కడ ప్రాంత ప్రజలు, ముస్లిం మైనారిటీలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి, సార్ మాకు విధంగా జరుగుతుంది, మేము ఎన్నో సంవత్సరాలు అక్కడ నమాజ్ చదువుకుంటున్నాము, ఈ రోజు వచ్చి మమ్మల్ని అక్కడి నుంచి లేపేసి పెట్రోల్ పంప్ స్థలం అంటున్నారని. అప్పుడు వెంటనే కలుగు చేసుకుని ఎంపీగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఐజీ గారికి, అది కూడా రాత్రి పదిన్నర సమయంలో ఫోన్లు చేసి రికార్డెడ్గా స్టేట్మెంట్ ఇచ్చి, రికార్డెడ్గా రాతపూర్వకంగా ఒక లెటర్ ఇచ్చి, అయ్యా ఆ స్థలము ముస్లింలకు కేటాయించండి, వాళ్ళు ఎన్నో సంవత్సరాలు నమాజ్ చదువుకుంటున్నారు అని చెప్పి ఆపారు. ఆ సమయంలో ఎంతో మంది రెవెన్యూ అధికారులపైకి దాడికి వెళితే వాళ్ళ మీద కేసులు కూడా లేకుండా చేసి, వా కేసులు రాయకుండా, ఎఫ్ఐఆర్ చేయకుండా, నమోదు చేయకుండా చేసినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఇది కాదనలేని సత్యం. ఈరోజు మేము గుడ్డ కాల్చి పారేస్తాము, ఏదేదో మాట్లాడతామంటే కుదరదు. ప్రజలు చూస్తున్నారు. ఈరోజు ప్రభుత్వం ఎవరిది? ఈరోజు కొత్తగా వచ్చి తహసీల్దార్కు మేము ఇచ్చాము, తహసీల్దార్ వచ్చి మాకు నోటీస్ ఇచ్చారు అంటుంటే నమ్మేదానికి ఎవరు ఉన్నారా? ప్రభుత్వం ఎవరిది? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే తెలియకుండా ఏ విషయమైనా జరుగుతుందా? ఎమ్మెల్యే అంటే అందరికీ మాకు గౌరవమే. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటే మాకు గౌరవం, మాకు ఎమ్మెల్యే అయినా. ఇప్పుడు ఒక్క కేవలం టీడీపీ వాళ్ళకి ఎమ్మెల్యే కాదు, మాకు ఎమ్మెల్యే. ఈ రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. రూరల్ నియోజకవర్గం ఏమి జరిగినా కూడా ఎమ్మెల్యే గారికి జరగకుండా తెలియకుండా జరుగుతుందా? మొదటి ప్రశ్న. నెక్స్ట్ ఒక చిన్న ప్రశ్న వేస్తున్నా నేను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాజీ మంత్రి వర్యులు కలెక్టర్ గారికి ఫోన్ చేసి అయ్యా దాని విషయము వెంటనే పరిష్కరించమని చెప్పింది వాస్తవమా కాదా? ఐజీ గారికి పద్దెనిమిదిన్నర గంటల సమయంలో ఫోన్ చేసి వెంటనే ఆ సమస్య పైన స్పందించమని చెప్పింది వాస్తవమా కాదా? ఎస్పీ గారికి ఫోన్ చేసి వెంటనే ఆ సమస్య మీద చర్యలు తీసుకోవాలని చెప్పింది వాస్తవమా కాదా? సోదరులారా, ఆ ఆ ఘటనలోనే తర్వాత అక్కడ మైనార్టీలు వచ్చి సార్ మేము ఇక్కడ ఈద్గా గోడ కట్టుకుంటూ ప్రహారీ కట్టుకుంటామంటే తన జేబు నుండి మాజీ మంత్రివర్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తన జేబు నుండి విరాళంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు కమిటీ వారికి. ఈ విషయాలు తెలియదా? ఈ విషయాలన్నీ తెలిసి అన్ని చేసి మైనారిటీలు, ఒక మైనారిటీ కాదు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ కులాలకు మతాలకు అతీతంగా ఎవరైనా ఎక్కడైనా ఎటువంటి నిర్మాణం చేసుకుంటాం, మండపాలు చేసుకుంటాం అంటే కూడా అయ్యా కొంత ఎంతో కొంత ఇవ్వమంటే ఎంతో కొంత ఎంత ఎందుకయ్యా, ఎంత ఖర్చు అయితే చెప్పండి, అంత నేను ఇస్తానని చెప్పినటువంటి మహానాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు.
న్యూస్ అప్డేట్ కోసం జీ ఫైవ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.